యాభై యాభై మంది అన్న మనం తీసుకోవాలి. యాభై నలభై మంది తక్కువ, ఇరవై ఐదు మంది, యాభై మంది మనకు డివిజన్కు యాభై మందిని ప్రిపేర్ చేయాలి. యాభై మంది అంటే ఇరవై ఐదు బండ్లు అంతే. ఇక ఇరవై ఐదు బండ్లు లెక్కే రావాలి. ఇక అట్లా తయారు చేసుకోవాలి మనం. కారు నీళ్ళు అవన్నీ పెట్టుకోవాలి. కలెక్టర్ గారు ముదం శ్రీను గారి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒకటో వార్డుకు సంబంధించిన ముఖ్యమైన నాయకుల సమావేశం నిర్వహిస్తున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి పట్టణాధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాయదండి మాజీ సర్పంచ్ కృష్ణ గారు, అదేవిధంగా కార్యక్రమంలో హాజరవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పదేళ్ల పాటు మన గౌరవ మాజీ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నేతృత్వంలో పదేళ్ల పాటు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ముందుకు నడిచినాం. మొన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు కొంచెం నిరాశ కలిగించినా కూడా ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలకు అమలు కానటువంటి హామీలన్నింటినీ కూడా ఇచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో గొప్పగా పరిపాలన నడుస్తుంటే తప్పుడు ప్రచారాలు చేసి ఇలా అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి సందర్భంగా ఐదు నెలల్లో రైతులు అరిగోసపడతా ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు కేసీఆర్ గారి నాయకత్వంలో నోటిఫికేషన్లు ఇచ్చినా కూడా మేమే ఇచ్చినామని చెప్పుకుంటా ఉన్నారు. చేసిందేమీ లేదు కానీ చెప్పుకోవడం అనేది కొంచెము ఎక్కువగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పరిపాలన నడుస్తూ ఉన్నది. ఈ సందర్భంలో మనకు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఉన్నటువంటి అభ్యర్థులను మనం ఒక్కసారి చూసినట్టయితే బీజేపీకి సంబంధించి, కాంగ్రెస్కి సంబంధించి ఎవరు కూడా ప్రజాక్షేత్రంలో పనిచేసినటువంటి వాళ్ళు కాదు, అనుభవం ఉన్నటువంటి నాయకత్వం కూడా కాదు.
ఇంతకుముందు ప్రజలకు జవాబుదారులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కాదు, ఏ ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా కాదు. అందుకే ప్రజలందరూ కూడా ఇలా ఏ గ్రామం పోయినా ఎక్కడికి పోయినా కూడా మాకు ఈసారి బీఆర్ఎస్ పార్టీనే గెలిపించుకుంటాం, ఎంపీగా కొప్పులీశ్వరన్న గారిని గెలుచుకు గెలిపించుకుంటామని చెప్తున్నటువంటి పరిస్థితులను కూడా మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఇటువంటి సందర్భంలోనే మన ముఖ్యమైన నాయకుల కార్యకర్తలతోని ప్రత్యేకమైనటువంటి సమావేశాలు డివిజన్ల వారీగా, గ్రామాల వారీగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మన నాయకులు కార్యకర్తలందరూ కూడా నిరాశ నిస్పృహలతోనే ఉన్నారు. అయ్యో మరి అధికారం లేకపోయే కదా, మనకు ఎవరు అండగా ఉంటారు, రేపు మరి మేము ఏ విధంగా ఎట్లా పనులు చేసుకునుడు అనేది అందరి ఆలోచనలలో మనసులలో ఉన్నది. ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి నాయకత్వంలో, కొప్పులీశ్వరన్న గారి నాయకత్వంలో ఇక్కడ ప్రత్యక్షంగా నేను ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కుటుంబానికి, మనల్ని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇలా ధైర్యాన్ని, అండగా ఉంటామనేటువంటి విషయాన్ని ప్రతి సందర్భంలో కూడా మనం చెప్పుకుంటూ పోతూ ఉన్నాం. ఇలా మీరందరూ కూడా ఆ భరోసాను, ఆ ధైర్యాన్ని మీ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజకీయాలలో ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారడం అనేది సహజం. కేసీఆర్ గారు మాత్రమే సుదీర్ఘంగా పదేళ్ల పాటు పరిపాలన చేసిండ్రు. ఈ తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే పదేళ్ల పాటు చేసిండ్రు. పదేళ్ల పాటు గులాబీ జెండా కింద ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అనేక పదవులలో కూడా ఉన్నారు. మరి ఈ టర్మ్లో ఈ ధైర్యంతో ముందుకు నడవాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. ఈరోజు మనకి ఎంపీగా కొప్పులీశ్వరన్న గారిని గెలిపించుకున్నట్టయితే పోరాటం తెచ్చి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇలా కొంతమంది మాట్లాడుతూ ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని, ఎన్నటికి కూడా అయిపోయేది కాదు. ప్రతి జిల్లాకు బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయాలను ఏర్పాటు చేసుకుంది. ఉద్యమకారులు వీళ్ళందరూ కూడా మేమున్నాం పార్టీకి అండగాని నిలువెత్తున నిలబడి ఇలా కొట్లాడడానికి సిద్ధమని కొట్లాడుతున్నటువంటి సందర్భాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ఈ ఎన్నికలలో మీరందరూ కూడా కష్టించి మన డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంత గొప్ప సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడం. గతంలో ఎవరైనా రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారా?
గతంలో కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారా? ఇప్పటికీ స్వాతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు ఎవరు కూడా రైతులకు ఎకరానికి పంట సహాయంగా డబ్బులు ఇచ్చినటువంటి దాఖలాలు లేనే లేవు. ఈ స్వాతంత్రం వచ్చిన చెల్లి మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మన కేసీఆర్ గారు మాత్రమే ఇచ్చింది. రైతు చనిపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది అని రైతు బీమా ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని రూపకల్పన చేసి అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు మాత్రమే. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు ఇది. ఇలా కేసీఆర్ కిట్ అని ప్రభుత్వ దవాఖానాలలో ప్రసవించే విధంగా చాలా గొప్పగా, ఇంతకుముందు ప్రభుత్వ దవాఖాన పోదామంటేనే చాలా కష్టంగా ఉన్నటువంటి రోజులు, ఇలా మేము ఖచ్చితంగా ప్రభుత్వ దవాఖానకి వెళ్తాం, అక్కడనే ప్రసవం చేయించుకుంటామని ఇలా నిరుపేద కుటుంబాలు, అన్ని పెద్ద కుటుంబాలు కూడా ఇలా దవాఖానకు వెళ్ళేటువంటి విధంగా కేసీఆర్ కిట్టును ఇచ్చినటువంటి గొప్ప ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇంతకుముందు హాస్టళ్ళల్లో ఉండాలి పిల్లలు అంటే చాలా కష్టం. హాస్టల్ కోరి గవర్నమెంట్ హాస్టల్ అంటే దాంట్లో తిండి ఉండదు, పురుగుల పురుగులు అన్నం ఉంటుంది, దాంట్లో నీళ్లు ఉండవు అనేది. ఇవాళ నేను నాకు గవర్నమెంట్ హాస్టల్లో సీటు కావాలని కొట్లాడుతున్నటువంటి పరిస్థితి, సీట్లు దొరుకుతలేవు. ఒకనాడు మన తెలంగాణ ఇక్కడ ఉన్నటువంటి యొక్క మన రాష్ట్రంలో పూర్తిగా వంద హాస్టల్ కూడా ఉండేది, ఇలా రెండు వందల తొంభై నాలుగు హాస్టల్ పెట్టాడు. అంటే ఇంత గొప్పగా ఆలోచన చేసినటువంటి మనసున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు మాత్రమే. ఇంటింటికి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వాలని మిషన్ భగీరథ కోసం ఆలోచన చేసినటువంటి మనసున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. పిల్లగాళ్ళకి ఇవాళ హాస్టళ్ళలో ఉన్న వాళ్ళకు సన్నబియ్యం కావాలని పెట్టినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. మరి ఇంత గొప్పగా పనులు చేసినటువంటి పార్టీలో ఉన్నాం మనం. ఆ పార్టీలో ఈ నాయకత్వంలో పనిచేయడం అనేది నిజంగా మనందరి అదృష్టం. ఈ తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ వచ్చిన తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలందరినీ కూడా కాపాడినటువంటి పార్టీ. ఇంత పార్టీలో మనం పనిచేస్తున్నప్పుడు తప్పకుండా గర్వ గౌరవంగా మనం గర్వంగా ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి విధంగా మన కార్యాచరణ ఉండాలి. రేపటి కాలంలో తప్పకుండా మనం పార్లమెంటు అభ్యర్థి మన కొప్పుల ఈశ్వరన్న గారు గెలవబోతా ఉన్నారు. అన్ని సర్వేలలో కొప్పుల ఈశ్వరన్న గెలుపు ఖాయమని వస్తున్నటువంటి సందర్భంగానే రేపు నామినేషన్ మహోత్సవానికి కూడా కేటీ రామన్న గారు ప్రత్యేకంగా పంతొమ్మిదో తారీఖు నామినేషన్ మహోత్సవానికి కూడా వస్తూ ఉన్నారు. ప్రతి డివిజన్ నుండి తప్పకుండా యాభై మందికి తగ్గకుండా ఇరవై ఐదు బైకులు తప్పకుండా ప్రతి డివిజన్ నుంచి వెళ్ళి మీ డివిజన్లో అనేక పనులు చేసిండు సీను ఆధ్వర్యంలో. ఇంకా కొన్ని పనులు పెండింగ్ ఉండి ఉండవచ్చు, తప్పకుండా చేస్తాం. ఈ టైంలో రేపు కొప్పుల ఈశ్వరన్న గారు ఎంపీ అయిన తర్వాత ఇంకా ప్రత్యేకమైనటువంటి నిధులు పెట్టి కూడా మనం గొప్పగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మనం కల్లారా చూస్తున్నాం. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏమైనాయి, చెప్పినటువంటి మాటలు ఏమైనాయి, వాళ్ళు ప్రమాణాలు చెప్పి ఇచ్చినటువంటి మాటలు ఏమైపోయినాయి. ఇలా వాళ్ళ ఆరు గ్యారంటీలని చెప్తా ఉన్నారు. ఆరు గ్యారంటీలలో ఏది అమలు చేసారు? ఐదు నెలల వంద రోజులలో అమలు చేస్తామని అన్నారు. ఏది అమలు చేసారు? రెండు వందలు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. ఇస్తానరా? ఇస్తలేరు కదా. రైతు బంధు ప మహిళలు అడగాలి.
ఎలక్షన్స్ ఎంత అని ఆగస్టులో ఇస్తాను రెండు లక్షలు
మరి ఎమ్మెల్యే గారు, పార్లమెంట్ అభ్యర్థి గారు, కాంగ్రెస్ నాయకులారా, మరి మాకు వంద రోజులల్లా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు కదా అని మహిళలు తప్పకుండా అడగాలి, ఖచ్చితంగా అడగాలి.
అది ఖండించాను. తొమ్మిది తారీఖు అన్నారు, అది లేదు.
అకౌంట్లో వేసేంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ ఓటేసినాం, ఇక మళ్ళీ ఓటేసేది లేదనేది కూడా ప్రమాణాలు చేసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది.
నిలదీశారు.
కాబట్టి ఇదే సమయంలో ఈ ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలల్లా మనం చేసినటువంటి కార్యాచరణ ఏంది, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు ముందు ఏం చేసింది, పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఇప్పుడు ఇస్తా అన్న హామీలను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని కొంచెం సవివరంగా గ్రామంలో వార్డులో చర్చ పెట్టండి. తప్పకుండా రేపు రాబోయేటువంటి కాలంలో మళ్ళీ మన ముదం సీనును మళ్ళా గౌరవ కార్పొరేటర్గా మీరందరూ కూడా మళ్ళా గెలిపించుకోవాలి. అందరం కూడా పని చేసుకోవాలి. మీరందరూ కూడా కష్టించి పని చేసుకున్నట్టయితే, ఎందుకంటే పని చేసినాం మనం పోయినసారి కూడా మనం పని చేయక ఓడిపోలే, పని చేసినాం. కానీ వాళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారాలకు ప్రజలందరూ కూడా నమ్మిండ్రు, దాని మూలాన ఓడిపోయారు. ఎటువంటి తప్పుడు ప్రచారాలు చేసినప్పుడు మీరే మరి ఖండించాల్సిన వాళ్ళు, మీరే మరి దాన్ని నిలదీసి ప్రశ్నించాల్సిన వాళ్ళు. రేపు శ్రీనివాస్ చేసేటువంటి పనిని వాళ్ళు ఏం చేయలేదని ఒకరు మాట్లాడతారు. మాట్లాడితే మీరు ఖండించాలి, లేదు ఈ పని చేసిండు, ఇవన్నీ చేసినాం, ఇవన్నీ చేసినాం. యాభై ఏడు ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ ఇచ్చింది ఎవరు? మనం కాదా? ఈ వార్డులో సుమారు వంద నూట యాభై రాలేదమ్మా? ఈజీగా నూట అరవై పెన్షన్లు ఇచ్చినాం. నూట అరవై మందికి రెండు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చినాం. ఇలా వికలాంగులు మీ వార్డులో ఎంతమంది? పది పదమూడు మందికి నా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం, పెంచిస్తున్నాం.
Wheel chair,
ఇవన్నీ ఇచ్చింది మనం కదా, ఇవన్నీ చేసింది మనం కదా.
wheel chair, wheel chair.
ఇవన్నీ తప్పకుండా చెప్పుకోవాలి. కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, సీఎంఆర్ఎఫ్లు ఇచ్చినాం, ఇచ్చిన పనులన్నీ కూడా చెప్పుకోవాలి మనం తప్పకుండా. ఈ ఇచ్చిన పనులు చెప్పుకుంటూ వాళ్ళకి కలుసుకుంటూ రేపటి ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన కొప్పుల ఈశ్వరన్నను గెలిపించడం కోసం మీరందరూ కూడా శ్రమించాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.